కిసాన్ యాపిల్ బేర్. యాపిల్ బేర్లో ఇది సుందరి యాపిల్ బేర్ అంటాము. మనకి పైన రెడ్ వచ్చేస్తుంది, ఇలాగా ఎరుపు చారలు వస్తుంది, పైన రెడ్ కింద గ్రీన్ ఉంటుంది, ఇలాగా చూడడానికి ఉంటుంది. అది ఇంకా పెద్దగా వస్తుంది. ఇది చూడవచ్చు. ఇక్కడ కూడా ఈ చిన్న మొక్క ఒకటి ఉంచాము ఇలాగా చూపించడానికి. ఇవన్నీ కూడా యాపిల్ బేర్లో సుందరి యాపిల్ బేర్ అంటాం. ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి మొక్కలు ఇలాగా. మీకు ఇందులో చిన్న మొక్కలకి కూడా ఫ్రూటింగ్ వచ్చినవి కూడా ఉంటాయి దీంట్లో.